ఓం గంగణపతి నమ ఐం శ్రీవాయు నమ అపతరం దాతంపదం లోమం శ్రీరామం భూయోమాయి శ్రీరామ రామ జై శ్రీరామ్ మాతృభ్యో పితృభ్యో గురుభ్యోషుభ్యో నమో నమ యా దేవీ సర్వూతిషు మాతృపేన్ సంస్థిత నమస్తే నమస్తస్మస్త నమో నమ జై గురు దాత్రేయ నమ శ్రీమాత్రే నమో కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ మీకంతా కూడా జ్యోతి సంబంధమైన విషయాలన్నీ కూడా గోచార రీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గోచార చక్రవశాత్ అంతా కూడా మేషాది ద్వాదశ రాహుల వాళ్ళకి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి కలయిక ఆధారంగా వాళ్ళ దృష్టి గ్రహాల యొక్క గ్రహదేవతల యొక్క దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి విశేషంగా వాళ్ళ జీవితంలో అంతా కూడా మాస ఫలితాలలో అంతా కూడా విశేషంగా శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క విశ్వస్నాన సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిది తారీఖు రోజున విశేషంగా మీనరాశుల సంచారం చేయడం అంతా కూడా చూసాం మనం మీనరాశుల సంచారం చేసిన తర్వాత ఈ జూన్ నెల జూలై నెల మాసంలో విశేషంగా పదమూడవ తారీఖు రోజున వక్రగతి అనేది పొందడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క వక్రగతి నుంచి శనీశ్వరుడి యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి మేషద్ బాదసరు వాళ్ళకి అసలు శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలు ఏంటి ఏల్నాటి శని అంటే ఏంటిది అర్ధాశ్రమ శని అంటే ఏంటి అష్టమ శని అంటే ఏంటో తెలుసుకుందాం విశేషంగా ఏల్నాటి శని ప్రభావం అనేది ప్రధానంగా ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎప్పుడైతే శనీశ్వరుడు గోచార రచ్య స్థానం అంటే వాళ్ళ స్వరాశి నుంచి ఉదాహరణకి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైందనమాట ఉదాహరణకు మనకి మనకేంటే ఈ యొక్క వ్యయస్థానం అని చెప్పేసి అంటారు వాళ్ళ రాశి కన్నా ముందు రాశి వెనకాల రాశికి అంటే వాళ్ళ రాశి కన్నా వెనకాల రాశిలో శనీశ్వరి సంచారం మొదలైనప్పుడు ఏలనాడి శని ప్రభావం ఉంటుంది ఆ రెండున్నర సంవత్సరాలు ఉంటుంది అది స్థాన శనీశ్వర ఏలినాటి శని ప్రభావం అని చెప్పేసి అంటారు తర్వాత జన్మస్థ శని అని చెప్పేసి అంటే జన్మస్థ శని అని చెప్పేసి అంటే స్వరాశిలో ఏదైతే రాశి ఉందో మేషరాశి వాళ్ళకి రాశిలో శనీశ్వరి సంచారం జరిగినప్పుడు అది రెండవ దశగా ఉంటుంది అది రెండున్నర సంవత్సరాలుగా ఉంటుంది మరియు ధనస్థానంలో అంతా కూడా ధనస్థానం అంటే ఇక్కడ మేషరాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే మరియు వృషభ రాశిలో శనిశ్వరుడు సంచారం జరిగినప్పుడు ఈ యొక్క తృతీయ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే అంటే మూడో దశగా మూడో దశగా ఈ యొక్క ఏ రెండున్నర సంవత్సరాలుగా ఉంటుంది అంటే వ్యయస్థానంలో రెండున్నర సంవత్సరాలు జన్మస్థ శని అంతా కూడా దోషకారిగా అక్కడ ప్రధానంగా చూసుకుంటే అక్కడ రెండున్నర సంవత్సరాలు మరియు ధనస్థానంలో అంతా కూడా రెండున్నర సంవత్సరాలుగా ఉండడం ఈ లాంటి శని ప్రభావం అంతా కూడా బిగిపోయిన తర్వాత విపరీత రాజయోగాన్ని ప్రసాదించే దేవుడిగా ఉంటాడు ప్రధానంగా కర్మఫలదాత అని చెప్పేసి అంటారు శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాత ఆయుష్ కారకుడు ఆయు కారకుడు అంతా కూడా సంపూర్ణమైన పౌర్ణాయుషించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెబుతుంది ప్రధానంగా పాపకర్మనంతా అంతా కూడా నివారణ చేసే గ్రహంగా చెప్తుంది ప్రధానంగా అఖండమైన రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది విపరీత రాజయోగానికి కారణమవుతారు రాజకీయంలో మంచి పదవి రావాలన్నా శనీశ్వర అనుగ్రహం ఉండాలి విశేషంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలన్నా శనీశ్వర అనుగ్రహం ఉండాలి ఆర్థికమైన ఉన్నత స్థితి కలిగి అష్టైశ్వరి యోగం కలగాలన్నా శనీశ్వరి యోగం కలగాలి ప్రధానంగా నవగ్రహాల్లో విశేషమైన స్థానం అంతా కూడా శనిశ్వరు ప్రధానంగా చూసుకుంటే సూర్యపుత్రుడిగా ఛాయా మార్తాట సంబుతుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా తైలాభిషేకానికి ప్రీతమానసంగా ఉంటాడు ఎవరైతే తైలాభిషేకం చేస్తూ ఉంటారో శని రోజు కానీ శనివారం రోజున గానీ విశేషమైన తైలాభిషేకం అంతా కూడా చేస్తూ ఉంటారు ప్రాతకాలంలో అంతా కూడా అఖండమైన పుణ్యయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం తిల దానము తిల హోమం ఆచరించడం వల్ల ఏళ్ళ శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఎవరికైతే గనక ఏళ్ళ శని ప్రభావం ఉందో మేషాది ద్వాసరాశుల వాళ్ళకి వాళ్ళంతా కూడా శీఘ్రంగా కాయలబరవ స్వామి దేవాలయంలో విశేషంగా అంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించాలి ప్రతి అష్టమి తిథి రోజు కానీ శనివారం రోజు కానీ ఆదివారం రోజున కానీ పౌర్ణమి వేళల్లో కానీ అమావాస్య వేదల్లో కానీ అష్టమి నవమి తిథుల్లో కానీ విశేషంగా కాలభరవ స్వామికి అంతా కూడా అభిషేకము భస్మాభిషేకం ఆచరించిన తర్వాత ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించి అక్కడంతా కూడా స్వామివారికి ఈ యొక్క పరవాన్నాను నివేదం చేయడం వల్ల పొంగలిని నివేదం చేయడం వల్ల మీకున్న ఏలినాటి శని ప్రభావం అంతా కూడా వీగిపోయి మీకు అంతా కూడా అష్టేశ్వరి యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ వక్రగతిలో ఉన్న శనిశ్వరు యొక్క ప్రభావం అంతా కూడా వక్రగతి ఇంకా మొదలే కాలేదు వక్రగతి రాకముందే ఆ యొక్క దాని ప్రభావం అంతా కూడా శనీశ్వరి ప్రభావం అంతా కూడా ముందుగానే ప్రకృతిలో అంతా కూడా వైపరీత్యాలు జరుగుతూ ఉండడం ఇట్లాంటి విమాన ప్రమాదాలు జరగడం గాని ఆ యొక్క ఆర్థిక సంక్షోభం జరగడం గాని ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఆ యొక్క జన నష్టం జరగడం గాని ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా కొన్ని సంఘటనలు జరగడం కానీ ఈ యొక్క ప్రమాదాలు అనేది సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క శనీశ్వరుడు దోషకారకంగా ఇట్లా జరుగుతూ ఉంటుంది వక్రగతి ప్రాభాగంగా దాని తర్వాత ఏంటిదంటే ప్రధానంగా ఈ యొక్క ప్రకృతి దేవిని అంతా కూడా మానవాళి సంరక్షిస్తూ ఉంటే గనక ప్రకృతి అంతా కూడా అందరినీ కాపాడుతూ ఉంటుంది ఈ యొక్క మనం చేసే పుణ్య కార్యక్రమాల్లో అంతా కూడా ప్రకృతి అంతా కూడా మనకు సహకారం అందిస్తూ ఉంటుంది కావున అందరికి కూడా ప్రతినిత్యం కూడా ఈ యొక్క మీకు చేతనైతే కనుక ఏదైనా మొక్కని దేవాలయ ప్రాంగణంలో నాటడానికి ప్రయత్నం చేయండి దాన్ని సంరక్షించండి తద్వారా ప్రకృతి దేవిని అంతా కూడా సంరక్షించే విధంగా ఉంటుంది లోక కళ్యాణం జరుగుతుంది తద్వారా అంతా కూడా ఎవరైతే వృక్షో రక్షిత రక్షిత అని చెప్పేసి అంటూ ఉంటారు మొక్కల్ని నాటడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వంశాభితికి కారణమవుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది అఖండమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది దాన్ని నాటి వదిలిపెట్టకుండా సంరక్షించాలి దాన్ని వెంచాలి పోషించాలి తద్వారా దానికి వచ్చే ఫలాలు కూడా ఎవరైనా పొందుతుంటే మీరు తినచ్చు లేదన్నా ఎవరైనా వేరే వాళ్ళు ఎవరైనా మానవాళ్ళు ఎవరైనా తినొచ్చు దాన్ని అంతా కూడా ఎవరికైనా ఫలాలు పొందినప్పుడు ఆ యొక్క పుణ్యం ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్యయోగం కలిగే విధంగా ఉంటుంది విశేషంగా అందరి కూడా మీ జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకి పరిహారం చేసుకుంటూనే వృక్ష రాజానికి విశేషంగా అందరు కూడా మీకు ఈ యొక్క విశేషమైన మొక్కలు అనేది ఉంటాయన్నమాట మీకు తెలిసిన మొక్కలు కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే మారేడు చెట్టు కానీ మారేడు మొక్కలైనా కానీ అరటి పిలకనైనా కానీ ప్రతి యొక్క తులసి మొక్కనైనా కానీ నాటడం వల్ల దేవాలయ ప్రాంగణంలో నాటడం వల్ల విశేషమైన మొక్కలంతా కూడా ఎవరైతే కనుక పనస మొక్కనైతే నాటు ఉంటారో వాళ్ళకంతా కూడా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఉసిరి మొక్కనంతా కూడా నాటడం వల్ల అఖండమైన యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది మహావిష్ణువు ప్రీతికరంగా ఉసిరి మొక్కని తులసి మొక్కనంతా కూడా నాటడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది విశేషంగా వైష్ణవాలయంలో నాటడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున అందరికీ కూడా విశేషము పుణ్య ఫలితం వచ్చే విధంగా ఈ యొక్క ఫలితాలంతా కూడా చెప్తాం విశేషంగా ఎవరైతే ఏలినాటి శని ప్రభావంలో కానీ అర్ధాష్టమ శని ప్రభావంలో కానీ అష్టమ శని దోషంలో గాని ఉన్నారు విశేషంగా జూలై నెల వాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరి యొక్క ఫలితాలంతా కూడా వక్రగతి పొందిన తర్వాత ఎటువంటి పుణ్య ఫలితాలు వస్తాయి ప్రధానంగా ఎటువంటి దోషాన్నించి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో కానీ ఆర్థిక ఇబ్బందుల్లో కానీ దాని నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లకి ఎటువంటి ఫలితాలు వచ్చే విధంగా తెలుసుకుందాం ప్రధానంగా నాగవల్లి దళార్చన పూజా విధానం ఆంజనేయ స్వామికి అభిషేకం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కలుగుతూ ఉంటుంది తమలపాకు పూజ అంతా కూడా ఆచరించడం తమలపాకుల మీద శ్రీరామాని నామాన్ని సింధురంతో కానీ గంధంతో కానీ రచించి ఆ మాలనంతా కూడా తీసుకెళ్లి ఆంజనేయ స్వామి మెడలో హారం లాగా వేయడం వల్ల శ్రీరామ నామ నామం చేసుకుని మాత్రం చేస్తేనే సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా వరం వరమిచ్చాడనమాట ఎవరైతే ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామిని అర్చించిన తర్వాత విశేషంగా నాకంతా కూడా శనివారం రోజున తైలాభిషేకం చేసి నల్లనూలంతా కూడా నా పాదాల మీద వేసిన వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని ఏళ్ళునాటి శని ప్రభావం నుంచి బయటపడి వాళ్ళకి అంతా కూడా శనీశ్వర దోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కర్మశేషం అంతా కూడా పాపకర్మ నివారణ జరిగే విధంగా నేను అనుగ్రహిస్తాను ఆ యొక్క శనీశ్వరుడు అంతా కూడా మందగమనుడు మెల్లిగా నడిచేవాడు కావున శనీశ్వరుడు అని చెప్పేసి అని ఆ యొక్క శనీశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క పాదాల మీద శనిశ్వరుడికి అంతా కూడా తైలాభిషేకం నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వల్ల విశేషమైన పుణ్యఫీత లభిస్తుంది మామిడి పళ్ళను నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం లభిస్తుంది శనివారం శనిహోరులో అంతా కూడా బ్రాహ్మణత్వం విశేషంగా నల్ల నువ్వులు నల్ల ద్రాక్ష అంతా కూడా దానం చేయడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది నరఘోష నరపిడ నరశాప నుంచి బయటపడడానికి కూష్మాండ దీపాన్ని అమ్మవారి దేవాలయంలో కానీ కాలబర స్వామి దేవాలయంలో గాని హనుమత్ దేవాలయంలో వెలిగించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణ ఆచరించాలి ఆర్థిక ఇబ్బందులు ఇచ్చి బయటపడతారు ఎటువంటి పనులు మొదలు కట్టుకున్నా కానీ దాని నుంచి ఆటంకాల నుంచి బయటపడడానికి ఆటంకాలంతా కూడా నివారణ జరగడానికి నిత్యం అంతా కూడా గణపతి ఆరాధన చేయాలి విజ్ఞాలంతా కూడా తెలియడానికి మహాగణపతి ఆరాధన చేసుకోవడం విజయ గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుంజయోగం సిద్ధిస్తుంది తద్వారా ఎవరైతే గనక గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివదని చేస్తారు అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది సకల గ్రహ దోష నివారం జరుగుతుంది విశేషంగా మీకు ఏంటి శని ప్రభావం నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది కన్యా రాశి జాతకులకంతా కూడా విశేషంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా శనిశ్వరుడు అంతా కూడా వక్రగతిని పొందుతున్నారు కావున వక్రగతి నుంచి బయటపడ్డానికి విశేషంగా శనిశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేర్చుకోవడం వల్ల విశేషమైన పని ఫలితం వస్తుంది సప్తమ స్థానంలో శని దోషకారిగా ఉన్నాడు కావున విశేషంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడ్డానికి కానీ అకాల కష్టాలు అంటే కోర్టు కేసులు కానీ ఇబ్బందులు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఈ యొక్క లావాదేవీలంతా కూడా లాభ నష్టాల్లో ఉన్నప్పుడు మీకు అనుకున్న సమయంలో అంతా కూడా డబ్బు రాకుండా ఉన్నప్పుడు ఇటువంటి కష్టాల నుంచి బయటపడుతున్నప్పుడు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా కాలభైరవ స్వామి దేవాలయాన్ని దర్శనం చేసుకోవాలి లేదు మహాకాళి దేవాలయాన్ని దర్శనం చేసుకోవడం మాత్రం చేతిని సకల గ్రహదోష నివారం జరుగుతుంది మీ దగ్గరలో ఉండే అమ్మవారి దేవాలయం దర్శనం చేసుకుంటే విశేషంగా మహాకాళి దేవాలయం అయితే ఇంకా విశేషంగా ఉంటుంది మహాకాళి దేవాలయంలో అంతా కూడా అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించడం గానీ కుంకుమార్చన చేసుకోవడం వల్ల అక్కడ పుణ్యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి దేవాలయంలో కూష్మా దీపాన్ని వెలిగిస్తుంది ఉంటారు లేదంటే కూష్మాండంతా కూడా దానంగా చేస్తుంటారు అమ్మవారి దేవాలయంలో అంతా కూడా ఈ యొక్క కూష్మాండ దానాన్ని దానం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా ఎవరైతే నిమ్మకాయలు మాలంతా కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది అమ్మవారికి విశేషమైన కుంకుమ అభిషేకము పసుపుతో అభిషేకం చేయడం వల్ల ఆడిచ్చిన పసుపుతో అభిషేకం చేసుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది అఖండమైన అమ్మవారి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది అమ్మవారి దేవాలయంలో విశేషంగా దుర్గమాత దేవాలయంలో కానీ మహాకాళి దేవాలయంలో కానీ మహాలక్ష్మి దేవాలయంలో గాని కడ్గమాల స్తోత్ర పట్టణం చేసుకోవడం వల్ల కనకధార స్తోత్ర పట్టణం కానీ ఆచరించడం వల్ల ఎవరైతే గనక అమ్మవారి జీవిత చరిత్ర అంతా కూడా దేవి భాగవతనమైన చరిత్ర ఉంటుంది దాన్ని శ్రవణం చేయండి దాన్నంతా కూడా ప్రధానంగా చూసుకుంటే దేవి భాగవతన్ అంతా కూడా ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల అఖండ పుణ్యయోగం తీస్తుంది సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం యొక్కరంగా ఉంటుంది బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యొక్కరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే బొబ్బర్లు కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది రాహుకి ప్రీతికరంగా దుర్గాదేవి దేవాలయంలో విశేషంగా రాహుకాల దీపాలు అని చెప్పేసి నిమ్మకాయ దీపాలు పెడుతూ ఉంటారు తద్వారా ఎవరైతే కనుక ఖడ్గా స్తోత్రాన్ని పట్టణం చేసుకుంటూ రాహుకాల దీపాలు వెలిగిస్తూ ఉంటారు మంగళవారం రోజున శుక్రవారం రోజున చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తుంది సకల గ్రహ దోషు నివారం చేయడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీరామ నామరాజ స్మరణ చేసుకుంటూ ఉంటుంది శ్రీరామాలయంలో రామచంద్రుడి దగ్గర విశేషంగా తొలిస్మాల స్మాల సౌరవించడం గాని అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా హనుమతారాయణలో ఈ యొక్క తమలపాకు పూజ చేసుకోవడం వల్ల అభిషేకం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులకు కూడా మంచి అవకాశాలు తీర్చడానికి అవకాశాలు ఉన్నాయి శ్రమతో కూడా సంపాదన పెరుగుతూ ఉంటుంది వ్యవసాయదారులకు కూడా మంచి అవకాశాలు తీర్చడానికి అవకాశం ఉంటుంది ఫైనాన్షియల్ రంగంలో వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు మంచి అవకాశాలు దించడానికి ఆస్కారం ఉంటుంది ఈ మాసంలో విశేషంగా సినీ రంగంలో వాళ్ళకి కూడా మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంది ప్రతినిత్యం కూడా రాజశ్యామల దేవి ఆరాధన చేసుకోవడం వల్ల రాజశ్యామల దేవి కానీ వారాహిదేవి కానీ కాలబరువ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల లక్ష్మి కుబీర హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి మంచి వృత్తిలో అంతా కూడా అభివృద్ధి కలగడానికి సినీ రంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు దించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆలయంలో వస్త్ర సమర్పణ చేయండి అమ్మవారికి చీర సుగంధ ద్రవ్యాలు మంగళకరమైన వస్త్రాలంతా కూడా సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగం సర్పిస్తుంది ప్రధానంగా పసుపు కొమ్ములు మాలనంతా కూడా అమ్మవారికి సమర్పించడం వల్ల అఖండమైన గురుబలం పెరిగి ఐశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రశాంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి జయ గురు దత్తాత్రేయ